కదా, మంచి ధనవంతుడని రాయబడింది కదా, అన్యాయంగా సంపాదించడని రాయబడింది, అక్రమంగా సంపాదించడని రాయబడింది. పెద్ద ఇల్లు కట్టి ఉంటాడు, ఇంటి నిండా ఓ బహుజనం కూడి ఉంటారంట. కూడంగాల్లో ఏం జరిగింది తెలుసా? కూడినోళ్ళంతా అనుకున్నారంట, కొనుక్కున్నారంట. ఏం చేస్తారట? అరే ఈయనట్టు దీవించడానికి వచ్చాడు రా యేసు ప్రభు వారు. ఆయన ఎవరిని ముట్టుకుంటే అలా కార్యాలు, స్వస్థతలు, అద్భుతాలు జరుగుతున్నాయి కదా. ఆయన చాలా పేదల కోసం వచ్చారన్నాడు కదా, దరిద్రుల కోసం వచ్చారన్నాడు కదా, అరే కృంగిపోయిన వారికి, కృషించిపోయిన వారి కోసం వచ్చారన్నాడు కదా. అదంతా బాగానే ఉందిరా, అరే వీడు పెద్ద అన్యాయస్తుడు కదరా, వీడు అక్రమంగా సంపాదించాడు కదరా అని చెప్పుకున్నారంట. అర్థమైంది మీకు? అయితే యేసు ప్రభు వారంట మనుషుల యొక్క రహస్యాన్ని, అంటే వారి యొక్క సనుగుణ్ణి గొనుగుణ్ణి విని చాలా సందర్భాల్లో యేసు ప్రభు వారే చెప్పాడు, మీరు సనగటానికి ఎందుకు, మీరు గొనగటం ఎందుకు అని చెప్పాడు. చెప్పాడు, చెప్పలేదా? ఒక ఆమె అత్తరం తీసుకొచ్చి, జటామాంసి అత్తరం తీసుకొచ్చి ప్రభు పాదాల మీద పోస్తే ఒకడు హృదయంలో కొనుక్కున్నాడంట. ఏంటంట? ఒకడు హృదయంలో కొనుక్కున్నాడు. అది దేవుడు చెప్పాడంట వానితో, ఎందుకు నువ్వు ఇలా కొనుక్కుతావని. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు మౌనంగానే ఉన్నాడు. యేసు ప్రభు వారు మౌనంగా. కారణం ఏంటంటే జక్కయ్యలో ఉన్న ప్రత్యేకత ఈ ప్రజలు చూడాలా. జక్కయ్య ఆశ నేను చూసా, నేను కాదు, ఇది వీళ్ళందరూ కూడా చూడాలా. ఎప్పుడు కార్యం జరిగిందంటే దేవుడు చూసినప్పుడే కాదు, ఇతరులు కూడా చూసినప్పుడు. దేవుడు నా హృదయాన్ని చూస్తున్నాడులే, నా ఆశను చూస్తున్నాడులే, నా అక్కరను తీరుస్తాడులే, నా అక్కర కాదు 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 కాదు, లోకం కూడా చూడాలి కదా. ఏంటంట? లోకం కూడా చూడాలి. అది అలా అలా దారిని వెళ్ళేవాడు వీడి ఆశీర్వాదం ఏంటి, వీడి దీవెన ఏంటి, వీడి నెమ్మది ఏంటి, వీడి సమాధానం ఏంటి కదా, వాడి పరిమళ వాసన ఏంటి. మనం అంటున్నాం కదా, నేను చక్కగా చిన్న ఉపమానం చెప్పి కదా, ఒక సంపంగి చెట్టు కనుక మనం ఒకటి పెడితే, ఒక సన్నజా చెట్టు కనుక రోడ్డు అమ్మట పెడితే మన ఇంటికి దగ్గరలో, ఆ రోడ్డును పోవాల అది విరబూసినప్పుడు వచ్చే వాసనకి అంటు అడుగుతారు. ఏమడుగుతారు? అంటు అడుగుతారు. వారు అడగాల, నీ దగ్గరికి వచ్చి, అమ్మా నీ ఆశీర్వాదానికి కారణం ఏంటి, నీ దీవెనికి కారణం ఏంటి? కొన్నేళ్ళ దగ్గరికి వెళ్ళారు చుట్టాలు బంధువులు అందరూ పక్కాలందరూ. అట్లా అడగాల, అట్లా నీ దగ్గరికి వచ్చి అడగాల. అట్లా అడగాలంటే ఏం చేయాలా? కొర్నేలి ఉంచిన దృష్టి, లేకపోతే ఓబేదెదోము ఉంచిన దృష్టి ఎవరి మీద? దేవుని మీద. నీవు కూడా దేవుని వాక్యం మీద ఉంచాలా? ఇదిగో ఇక్కడ ఈ పొట్టి జక్కయ్య ఉంచాడు, చక్కగా దేవుని మీద దృష్టి ఉంచి దేవుని చూడాలనుకున్నాడు, చూశాడు దేవుణ్ణి, దేవుని ఇంటికి తీసుకెళ్ళాడు. అయితే ప్రజలు చూడాల, తన ఆశ ప్రజలు చూడాల. ఈ మార్పు కావాలా మన జీవితాల్లో. మనందరం పొట్టి జక్కయ్యలాగా దేవుణ్ణి ఆశించామనుకుంటాం. కాదు కాదు కాదు, అది ఒక్కటి మాత్రం సరిపోదు. ఏది కావాలి తెలుసా? పొట్టి జక్కయ్య సనుగుళ్ళు గొనుగుళ్ళు విని, అరే ఇంత నీతిమంతుడిని నా ఇంటికి పిలిస్తే ఈ నీతిమంతుడికి నా మూలన పెద్ద నిందే వచ్చి పడిందే. ఏంటట? ఈ నీతిమంతుడికి నా మూలంగా పెద్ద నింద వచ్చి పడింది. అరే ఇంత మంచివాడు నన్ను ప్రేమించి నా ఇంటికి వస్తే ఇంత అవమానపరిచానేంది. కొంతమంది అవమానపరచడంలో మొదటి స్థానంలో ఉంటారు.
అలా ఉన్నాడు పొట్టి జక్కయ్య. అబ్బో, ఈ అవమానానికి అస్సలు కుదరనే కుదరదు. ఈ అవమానానికి కారణం ఏంటంటే నా జీవితంలో ఉన్న ఆ మచ్చ. అయితే కుదరదు ఇక, ఈ మచ్చ నాకొద్దు. అక్కడ చెప్పాడంట సభలో అందరితో, అమ్మా నేను ప్రభు నా ఇంటికి వచ్చినందుకు మీరు అందరూ సనుగుతున్నారు, గొనుగుతున్నారు. అయితే ప్రభువుని చూడాలని ఆశ నాకు ఉన్నమాట వాస్తవమే. నేను వచ్చినాక నా జీవితంలో ఇంత ఆస్తి ఉన్నా కానీ నాకు లేని సమాధానం వచ్చింది. ఏంటంట? నాకు లేని సమాధానం వచ్చింది. ఇంతకుముందు నాకు ఆస్తి ఉంది కానీ సమాధానం లేదు. ఎంతో సంపాదించే సమాధానం ఖర్చు కోసం ఎంత ఖర్చు పెట్టినా కానీ అబ్బే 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 నాకు సమాధానం లేదు. అయితే నా ప్రభు నా ఇంటికి వచ్చాడు, నాకు సమాధానం వచ్చింది. ఇక నాకు ఇదంతా అవసరం. ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే వాడికి 4 గంటలు ఇస్తా, నా ఆస్తిలో సగభాగం ఇస్తా, ఇదంతా నాకు వద్దు. నాకు సమాధానం దీంతో వచ్చింది అనుకున్నా, ఇది కాదు నాకు సమాధానం ఇచ్చేది. ఏంటి? ఇది కాదు నాకు సమాధానం ఇచ్చేది. దేవుని సనగటానికి, వాని ఇంటికి పోయినందుకు సనగటానికి కారణమైన దాన్ని, ఆ మచ్చను తీసుకెళ్ళి బయట పారబోసాడు. మూటలు మూటలు బయట పారబోసాడంట. నీ జీవితంలో నీ దేవుని నామాన్ని అవమానపరిచే ఆలోచన ఏదైతే ఉందో, అలవాటు ఏదైతే ఉందో, వ్యసనం ఏదైతే ఉందో, వినాల వినాల, నీవు నీ వలన దేవుడు అవమానపరిచే వ్యసనం ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో, బలహీనత ఏదైతే ఉందో, అబ్బా ఆ చిన్న నలక ఏదైతే ఉందో దాన్ని తీసి బయట పారబోయి చాలేక దేవుని మహిమ నువ్వు చూస్తావు. చెప్పలు దేవుని పడుతుంది. హల్లెలూయా. ఆ చిన్న మచ్చని కనుక నువ్వు తీసుకెళ్ళి బయట పారబోస్తే దేవుడు నిన్ను ఏం చేయాలనుకుంటున్నాడంటే పెక్కు మంది చేయాలనుకుంటున్నాడు. చెప్పండి, ఎట్లాగంట? పెక్కు మంది అంటే అర్థమైందా మీకు? పెక్కు మంది అంటే విస్తారమైన జనాన్ని, విస్తారమైన జనాన్ని నువ్వు కనాలనుకుంటున్నావు. ఆయన కనేలేక నీకు అసలు వృద్ధాప్యంలోనే శారాకి గర్భం ఉడిగిపోయినప్పుడే దేవుడు.